ఇప్పుడు స్వామి యొక్క వాల వర్ణన చాలా విశేషంగా ఉంటుంది. అయితే హనుమంతుడి తోక వర్ణన గణపతి సహస్రంలో కనబడుతుందండి. ఆశ్చర్యం. జ్యోతిర్మండల లాంగూల అని ఒక మాట అన్నాడు ఇక్కడ. ఆ తోక అయితే ఆ తోక హనుమంతుడిదా గణపతిదా? గణపతి యొక్క హనుమద్ రూపానిది. ఇది ఒక రహస్యం. ఈ రహస్యం ఎవరికి తెలుస్తుందంటే కథలు చెప్పేవారికి తెలియదు, ఉపాసన చేసేవాడికి తెలుస్తుంది. అలాంటి ఉపాసకుల్లో గొప్పవాడు నాదోపాసక చక్రవర్తి త్యాగరాజస్వామి వారు. ఆయన గణపతిని స్తుతిస్తూ కీర్తన రాస్తారు. అందులో శ్రీగణనాథం భజామ్యహం అనే కీర్తనలో కుంజరముఖం ఆంజనేయావతారం గుణాకరం అని చూపిస్తారు అక్కడ. అందులో ఆంజనేయావతారం అని గణపతిని స్తుతించడంలోనే ఆంతర్యాన్ని చూపించాడు ఆ మహానుభావుడు. అందుకు Anjaneya Swamy వారి యొక్క లాంగూలం ఎలాగూ ప్రస్తావనకు వచ్చింది కనుక దాన్ని ఒక్కసారి స్మరించుకుందాం. సుందరకాండ ఇప్పుడు జాగ్రత్తగా పరిశీలిస్తే కిష్కింధకాండ కూడా చూడొచ్చు. హనుమంతుడు ఎక్కడైనా ఒక స్థితి నుంచి మరొక స్థితికి మారేటప్పుడు తోకను కొడుతూ ఉంటాడు అనేది ఒకటి పరిశీలించాలి. అందులో ప్రసన్నంగా ఉన్నవాడు ప్రతాపం చూపించాలంటే తోకను కొడతాడు ఒక్కసారి, అదొక ప్రేరణ ఆయనకి. తోక కొట్టగానే ఒక్కసారి పెరుగుతుంటాడు. ఇది సరిగ్గా సమావిధ్యత లాంగూలం అనే మాటని వాల్మీకి కిష్కింధకాండ చివరిలో చూపిస్తాడు. తోకను కొట్టాడు అని. ఎలా కొట్టాడు అంటే హర్షాద్బలముపేయవాన్ సమావిధ్యత లాంగూలం హర్షాద్బలముపేయవాన్ సంస్థూయమానో హనుమాన్ వ్యవర్ధత మహాబలహ అని వర్ణించారు. అంతవరకు మౌనంగా ఒక యోగిలా కూర్చున్నట్ట. నిజానికి రామకార్యం కోసం హనుమంతుడు పెరగనంత వరకు ఆయన ఎలా ఉండేవాడు మనం ఊహించుకోవాలి. ఆయన ఒక జ్ఞానిగా ఉన్నాడు, ఒక మంత్రిగా ఉన్నాడు, రాజనీతిజ్ఞుడిగా ఉన్నాడు. ఏది రాజనీతి, ఏది లోకరీతి, ఇవి తెలిసినవాడు Anjaneya Swamy వారు. పైగా ధర్మం ఎటువైపు ఉందో అటువైపు ఉంటాడండి. హనుమంతుడికున్న గొప్ప విషయం. అందుకే స్వామి యొక్క లక్షణం సంత హితకారి అన్నారు స్వామిని తులసీదాస్. సంత హితకారి, సత్పురుషులకి హితం చేస్తూ ఉంటాడు ఆయన. అందుకు హనుమంతుడి యొక్క అనుగ్రహం పొందాలంటే ముందు మనం సంతుగా మారాలి, సత్పురుషులుగా మారాలి, లేకపోతే దొరకదుట.